Hi friends, good morning everyone. ఈరోజు టమాటా మీల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా 4 టమాటాలు తీసుకొని కట్ చేసుకుంటున్నాను. మీల్ మేకర్స్ ఉడకబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో మీల్ మేకర్స్ వేసాను. ఇలా ఉడికించుకోవాలి మీల్ మేకర్స్. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు యాడ్ చేసుకున్నాను. 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. కలుపుకోవాలి. కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలు వేసాను. కలుపుకోవాలి బాగా. టమాటాలు ఉడకాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి కొద్దిగా. Half table spoon salt add చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల టమాటాలు తొందరగా ఉడుకుతాయి. బాగా కలుపుకొని ఇంకో 2 టమాటాలు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోనికి 2 టమాటా ముక్కల్ని కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాను. గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. టమాటాల్ని గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గాయి. టమాటా ముక్కలు మగ్గిన తరువాత మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చేసుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. టమాటా పేస్ట్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా పేస్ట్ బాగా కలుపుకోవాలి. బాగా ఉడికించినాక ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. అలా ఉడికిస్తే టమాటా పచ్చి పచ్చిగా ఉండదు, మంచిగా ఉడుకుతుంది. టమాటా పచ్చిగా ఉండొద్దు, ఉడికిందని తెలుసుకోవాలంటే బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి టమాటా పేస్ట్. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. టమాటా ఇలా బాగా ఉడికిన తర్వాత పసుపు యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలి పసుపు యాడ్ చేశాక.
ఒక టేబుల్ స్పూన్ అల్లం యాడ్ చేస్తున్నాను. అల్లం యాడ్ చేశాక మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన మీల్ మేకర్స్ని యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్స్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మీల్ మేకర్స్ని ఇందులో టమాటాలో కలిసేలా బాగా ఉడికించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కారం యాడ్ చేశాక కలుపుకొని
వస్తుందా అయితే?
మీల్ మేకర్ మంచిగా ఉడకనీకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అందులో కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్లీ ఎంతో రుచికరమైన టమాటా మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. Please like and share, subscribe.